తూ చీజ్ బడీ హై మస్త్ మస్త్, తూ చీజ్ బడీ హై మస్త్, ఆషిక్ హై తేరా నామ్ నామ్, దిల్ లేనా దేనా కామ్ కామ్, మేరీ బాహే మత్ థామ్ థామ్, బద్నామ్ హై తూ మద్ మస్త్ మస్త్, తూ చీజ్ బడీ హై మస్త్ మస్త్, తూ చీజ్ బడీ హై మస్త్. సారీ సా నెస పని మప మపని గరి గరి సారీ సాలో. తూ చీజ్ బడీ హై మస్త్ మస్త్ అంటే ఏంటంటే నువ్వు చాలా బాగున్నావు, నువ్వు ఏదో నీలో ఏదో చాలా గొప్ప విషయమే ఉన్నది, అసలు నువ్వు అసలు ఒక రకమైన ఒక స్పెషల్ స్పెసిమన్ లాంటి దానివి అని అర్థం అనమాట. కాబట్టి ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాము మనం అంటే సురేఖావాణి అండి. సురేఖావాణి ఆవిడ సినిమాలు నేను ఎక్కువ చూడలేదండి, ఒకే ఒక్క సినిమా చూశాను. ఆ సినిమా విశ్వనాథ్ గారి సినిమా అది. అదేదో స్వర సంకల్పం ఏదో ఉంది. శ్రీకాంత్ ఉంటాడు దానిలో, లయ ఉంటుంది, విశ్వనాథ్ గారు కూడా ఆయన యాక్ట్ చేశాడు దానిలో. సో అది ఒకటి అనమాట. ఆ సినిమా పేరేంటో ఆ సినిమాలో చూశాను నేను. అమ్మాయి నిజంగా యాక్చువల్గా బాగుంటుందండి, నిజంగా చక్కగా బాగుంటుంది. కానీ ఎందుకో మరి అంటే ఆ సినిమా వచ్చి కూడా 15 సంవత్సరాల పైన అయిపోయింది. మరి బహుశా మరి 15 సంవత్సరాలు ఆడవాళ్ళకి ఒంటి మీద పడిపోతే కనుక ఏమవుతుందంటే గ్లామర్ తగ్గిపోతుందన్నమాట. బహుశా ఇట్లాగూ కొంచెం వర్రీ అయిపోయి ఇదిగో ఇట్లాగూ ఈ డ్రెస్సులలో దిగిందేమో పాపం ఈ సురేఖ వాణి, మరి నాకు తెలీదు. కానీ ఏంటంటే చాలా ట్రెండీగా మనకి మలైకా అరోరా గురించి మాట్లాడుకున్నాము ఒకసారి. తర్వాత ఆ మధ్య అంతకంటే ముందు అనసూయను కూడా గురించి కూడా మాట్లాడుకున్నామండి, డ్రెస్సుల గురించి. కాబట్టి ఏంటంటే పాపం వాళ్ళల్లో వాళ్ళ ఆ లైన్లో ఉండదగ్గ మనిషి ఇంకొకళ్ళు ఎవరు అంటే సురేఖ వాణి అనే చెప్పచ్చు. ఎందుకంటే కనుముక్కు తీరు చాలా చక్కగా ఉంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది. అయితే ఇంకోటి అన్నీ బాగుంటాయి కాబట్టి తను ఇంకోటి ఏంటంటే తన ఫిగర్ కూడా చాలా బాగా మెయింటైన్ చేసుకుంటున్నది అనమాట. అందుకని ఏంటంటే ఆవిడకి విపరీతమైన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువ అనమాట ఆవిడకి. అయితేనండి ఆవిడ, నేను థంబ్నెయిల్ పెట్టాను కదా నుంచుని, అసలు ఎంత గొప్ప ఫిగరు, ఎంత గొప్ప విషయం అసలు. ఆ గాగుల్స్ పెట్టింది, ఆ చక్కగాను ఒక ట్రెండీగా ఉన్న ఒక సన్నటి గొలుసు వేసుకున్నది, ఒక రకంగాను, పైగా పూసలు కూడా కట్టిందండోయ్, దిష్టి తగలకుండా అనమాట. అంటే ఏంటంటే వెస్టర్నైజ్డ్గాను మనకి ఈస్టు వెస్ట్ రెండు కలిసి ఒక కలిసిన మిశ్రమం ఎవరైనా ఉన్నారు అంటే అది ఆ వ్యక్తి మలైకా అరోరా కాదండి, సారీ, ఈమె ఎవరు, సురేఖావాణి.
అయితేనండి ఎడంకాలికి మీరు జాగ్రత్తగా చూడండి. ఈ ఫోటో మీ కంటపడిందో లేదో మరి నాకేం తెలియదు, కానీ నేను పాపిష్టి దాన్ని కదా, అందుకని నా కంట ఇట్లాంటి దరిద్రపు ఇట్లాంటివన్నీ పడి పాపం వాళ్ళందరికీ కూడా దిష్టి తగిలేలాగా నేను మాట్లాడతాను. అందుకే నాలాంటి వాళ్ళు వాళ్ళ దిష్టి తగలకుండా ముందే అమ్మాయి పసిగట్టేసింది పాపం. కాబట్టి ఏంటంటే ఎడంకాలికి పైగా ఒక బంగారపు గొలుసులాగా ఏదో వేసింది, నగ నట్ర బాగానే కాలికి కూడా వేసింది. అయితే నల్లటి పూసలో నల్లటి తాడో మరి ఇది నాకు కరెక్ట్గా సరిగ్గా తెలియటం లేదండి. అయితే మీరు ఎవరన్నా ఆల్రెడీ మీ కంట పడితే నాకు చెప్పండి కామెంట్స్లో, అదేదో వేసింది. ఎందుకంటే దిష్టి తగులుతుంది కదండి. ఎందుకంటే చిన్న ఆవిడ కదా పాపం, 30-35 ఏళ్ళు ఎక్కువ ఉండవు ఆవిడకి వయసు పాపం. ఎప్పుడో మరి మీరు చెప్పిన సినిమా విశ్వనాథ్ సినిమా ఎప్పుడో వచ్చింది కదండి, కాదులేండి. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచే సినిమా తారలు లంగా ఓణీలు వేస్తారు, వాళ్ళకి చీరలు కడతారు, అంగసౌష్టవం బాగా ఉన్నది అని చెప్పటానికి కానీ ప్యాడింగులు గీడింగులు అన్నీ పెట్టేస్తారు. కాబట్టి ఏం లేదండి పాపం ఆవిడకి ఎక్కువ వయసు లేదు. అదేంటండి వాళ్ళ అమ్మాయి ఏదో ఒక రియాలిటీ షోలో కూడా పాల్గొనింది. వాళ్ళ అమ్మాయి కూడా చాలా సినిమాలు చాలా చాలా ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో పెడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మాయి. అదేంటండి మరి ఈవిడికి మరి అట్లా అంత తక్కువ ఏజ్ ఎట్లా ఉందంటే, ఏజ్ గురించి మనం మాట్లాడుకోకూడదండి. ఎందుకంటే రిషి మూలం, స్త్రీ మూలం ఇవి ఇట్లాంటివన్నీ అంటే రిషివాడు ఎక్కడ ఏ పరమ ఏదో ఒక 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 కాషాయ వస్త్రాలు వేసుకున్నవాడు కనిపించాడు అనుకోండి, వాడిని ఆయనని మనం సన్యాసిగాని మనం చూడాలి కానీ నువ్వేంటి నీ పుట్టు పూర్వోత్తరాలు అంటే అవి అడగకూడదుట, మనం అస్సలు అడగకూడదుట. అట్లాగే స్త్రీ మూలం, స్త్రీ ఉందంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పాత కథ ఏంటి, నీ కథ ఏంటి, నీ హిస్టరీ ఏంటి. నేనైతే ఏదో పిచ్చిముండ పిచ్చివాగుడు వాగుతూ ఉంటాను కానీ మూర్తి ఇట్టాగు దుర్గతి ఇట్లాగు ఇట్లా చేశారు వాళ్ళు నన్ను, నా జీవితంలో నాకు అదే మొత్తం మంటలు రేపేసేసారు అని అంటూ ఉంటా. అట్లా చెప్పకూడదు అనమాట. స్త్రీ మూలం కూడా చెప్పకూడదని శాస్త్రం చెప్తుంది. మరి ఏ శాస్త్రం చెప్తుందో మరి నాకైతే తెలియదు కానీ చెప్తుందండి. కాబట్టి ఏంటంటే ఈవిడ చాలా చక్కగా ట్రెండీగా ఉంది. నిజంగా చెప్పాలంటేనండి వాళ్ళ అమ్మాయి కంటే ఈవిడే బాగుంటుందండి. నాకు ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈ అమ్మాయి ఈవిడేమన్నా అక్వేరియస్ ఏమో జనవరి లాస్ట్ వీక్ నుంచి ఫిబ్రవరి థర్డ్ వీక్లో పుట్టిందేమో అనిపిస్తుంది. ఆవిడ ఫేసు, ఆవిడ ఫేస్ కట్టు, ఆవిడ ముఖ కవళికలు అవి, ఆవిడ డేరింగ్ అవి చూస్తే. పైగా ఇంకోటి ఏంటంటే ఆవిడ అప్పుడప్పుడు వాపోతూ ఉంటుంది, లేకపోతే మనుషులకు వార్నింగ్ కూడా ఇస్తుంది. ఎందుకంటే ఈవిడ్ని ట్రోల్ చేసే వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంటుంది. ఇదేంటి ఆంటీ మీరు అట్లాగ, మనం కూడా నువ్వు కుర్రకారులు ఏంటంటే ఈ ఎకిలి వెధవలు ఏం చేస్తూ ఉంటారంటే ఆంటీ ఆంటీ అంటూ ఉంటారు. మరి ఆంటీ అంటే ఇప్పుడు నాలాంటి దానికే కోపం వస్తుంది. సరే నాకు ఆ చుట్టరికాలు కలపటం ఇష్టం లేదంటా కానీ నేనేదో చిన్న పిల్లని కాబట్టి నన్ను ఆంటీ అనొద్దు అని అట్లా అన్నారు. కానీ ఏంటంటే కొంతమందికి, చాలామందికి ఏంటంటే మా చుట్టాలలో కూడా చాలామందికి ఆంటీ అంటే కోపం వస్తుంది.
అయితే సరే ఈవిడకి మరీ కోపం వస్తుంది, మనకి గ్లామర్ ఫీల్డ్లో ఉంది కదండి, అందుకని కోపం తప్పకుండా వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఏంటి అసలు ఆంటీ అంటారేంటి, అసలు అదేంటి ఇదేంటి, నా ఇష్టం, మీరెవరు మాట్లాడటానికి రా, పిచ్చివాగుడు వాక్కండి, నా ఇష్టం వచ్చిన డ్రెస్ చేసుకుని. నిజమే కదా, ఆవిడ ఒళ్ళు, ఆవిడ డ్రెస్సు ఆవిడ ఇష్టం, ఎందుకు మనం అట్లా అనకూడదు కదా. కానీ ఏంటంటే మలైకా అరోరాతో పోటీ పడుతున్నదేమో అనిపిస్తుంది. మలైకా అరోరా గనక ఎంత అసలు వీళ్ళిద్దరికి కూడాను ఏదో ఇద్దరు పరుగు పందాలు పెడితే ఎవరు ఎవరు బాగా గెలుస్తారు అనేలాగా చూస్తే ఎవరు గెలుస్తారు అని అనుకుంటాం కదా. అట్లాగే మలైకా అరోరాను వీళ్ళిద్దరిని గనక పోటీలో పెడితే ఈ డ్రెస్సులలోనూ, బికినీలలోనూ, లేకపోతే ఈ స్విమ్ సూట్లలోనూ, లేకపోతే ఇట్లాగూ ఈ రివీలింగ్ క్లాత్స్ అంటారు వీటిని, వాటి పెడితే ఎట్లా ఉంటుందో వీళ్ళకి పోటీ ఎవరు ఎవరు గెలుస్తారో నాకైతే తెలీదు. మొత్తం డ్రా అయిపోతుందేమో అనుకుంటున్నాను నేను, నా ఉద్దేశం ప్రకారం మరి. కానీ ఏంటంటే ఆవిడ ఏం డ్రెస్ వేసుకున్నా కానీ మనం ఏం అనకూడదు. ఆవిడ ఏదో వెస్ట్రన్ కంట్రీలో ఉంటున్నదేమో అని అనుకున్నట్టు, అపోహలో ఉన్నట్టుగా అనుకోనివ్వండి, అలాగే అనుకోనివ్వండి. ఎందుకంటే చాలామంది కుర్రకారులకు కూడా చాలా ఉత్తేజపరుస్తూ ఉంటుందన్నమాట ఈ ఫోటోలతో ఆవిడ. కాబట్టి ఏంటంటే మరి కుర్రకారులకు కూడా మరి చక్కగా వాళ్ళకి కూడా ఆనందమును ఉల్లాసం కావాలి కాబట్టి వాళ్ళని కూడా బతకాలి, నవ్వుతూ బతకాలి, నవ్వుతూ పోవాలి, లేకపోతే లివ్ అండ్ let live అంటారు కదా, అట్లాగూ మనం బతకాలి, ఎదటి వాళ్ళని బతకనివ్వాలి అంటే కాస్త అప్పుడప్పుడు మంచిగా ఇలాంటి సినిమాలు ఉన్నా లేకపోయినా వీటితో నడిచిపోతుందన్నమాట. ఇలాంటివి చూస్తే కనీసం రేపు ఏదన్నా మంచి మంచి హిందీ వాళ్ళ కళ్ళల్లో పడినా కానీ అబ్బో తెలుగు ఆవిడ, తెలుగు ఆవిడే, పైగా రంగు కూడా బాగుంది, మనకి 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 సెట్ అయిపోతుంది, మన సినిమా సీన్కి సెట్ అయిపోతుంది అని కూడా వాళ్ళకు కూడా ఏదైనా ఐడియా రావచ్చు. అందుకని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నది. అంటే సినిమాలు లేవు కదా పాపం, అందుకని ఏంటంటే అంతే ముందుగా ఉన్నవి ఎన్ని ఎన్ని చేసిందో మరి నాకైతే తెలియదు. కానీ ఈవిడ మాత్రం ఇలాంటి డ్రెస్సులలో మాత్రం చాలా ముందంజ వేస్తుందండి. అసలు మీరు చాలా ఎంత ఫిగర్ మెయింటైన్ చేస్తున్నదంటే నిజంగా ఆ పిల్ల, ఆ అమ్మాయికి తల్లి పోలిక రాలేదు. తల్లి పోలిక వస్తే ఇంకా, ఎందుకంటే తల్లి కూడా ఏదో చాలా ఆశలు పడుతున్నది, ఆమెని పెద్ద స్టార్ చేయాలి అంటే శ్రీదేవి తల్లి కనుక తను ఒక చిన్న ఒక గ్రూప్ డ్యాన్సరు, లేకపోతే ఒక చిన్న ఎక్స్ట్రా డ్యాన్స్, ఒక ఎక్స్ట్రా క్యారెక్టర్లు వేసుకునే మనిషి. కానీ ఏంటంటే శ్రీదేవిని పెద్ద పెద్ద స్టార్ని చేద్దాం అనుకుంది కదా, వేసుకుంది. అట్లాగే ఏదో ఒక మంగమ్మ శపథంలాగా ఆవిడ చేసి శ్రీదేవిని మంచి స్టార్ చేసింది. అట్లాగే ఈవిడ కూడా శ్రీదేవి తల్లిని, శ్రీదేవి తల్లి ఏమేమంటే బతికిలేదు శ్రీదేవి తల్లి కానీ శ్రీదేవి కానీ, కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు మహేశ్వర్ లాంటి వాళ్ళు, అంటే శ్రీదేవికి కజిన్ సిస్టర్ అనమాట, అట్లాంటి వాళ్ళకి ఎవరికన్నా ఏమన్నా అడిగితే చెప్తారు ఆవిడ చేసిన ట్రిక్కులు ఏంటి అని. అట్లాంటి ట్రిక్కులు ఏమైనా చేస్తే కనుక వీళ్ళు కనుక ఆ ట్రిక్కులు కనుక ఫాలో అయితే కనుక ఇంప్లిమెంట్ చేస్తే వీళ్ళ అమ్మాయి కూడా మంచి స్టార్ అయ్యే అవకాశం ఉంది. స్టార్తో పాటు ఇదిగో స్టార్ మదర్ కూడా, లేకపోతే ప్యాకేజ్గా అని కూడాను ఉపయోగపడతారు వీళ్ళు. ఎట్లాగంటే ఒక సినిమాలో ఒక తల్లి కూతుళ్ళు క్యారెక్టర్ కావాలంటే ఇదిగో వీళ్ళిద్దరిని కూడా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఎన్నో రకరకాల సౌలభ్యాలు ఉన్నాయండి. కాబట్టి ఏంటంటే ఈవిడ ఏదో మనకు కూడాను, మనకి తెలుగు వాళ్ళలో ఏమి మనం హమ్ కిసీసే కమ్ నహి అన్నట్టుగా మన తెలుగు ఏమీ వెనకబడిపోలేదండి. ఇట్లాంటి డ్రెస్సులలో ఇట్లాంటి వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. చక్కగా డ్రెస్సులు వేసుకుంటారు. ఇట్లాంటి రివీలింగ్ డ్రెస్సులా, లేకపోతే స్విమ్ సూట్లా, లేకపోతే ఇంకా అవే అవే అని ఇవన్నీ చూస్తుంటేనండి చాలా ఇన్స్పైర్ అయిపోతున్నారు అన్నమాట జనాలందరూ కూడా. ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త పిల్లలందరూ చూసి ఇన్స్పైర్ అవుతారన్నమాట సురేఖ వాణి లాంటి వాళ్ళు. అందుకే నాకు అనిపిస్తుంది అనమాట, మనకి తెలుగులో కూడా మలైకా అరోరాలు ఎంతోమంది ఉన్నారు. అసలు ఆ మలైకా అరోరా ఎందుకు పనికొస్తుంది, అసలు ఈవిడ కాలు గోటికి కూడా పనికిరాదేమో మలైకా అరోరా అని అనిపిస్తుంది అనమాట. కానీ ఏంటంటే ఎవరు ఎక్కువ ఎక్కువ ఎవరు బాగా ఎక్కువ తిన్నారు, ఎక్కువ బాగా ఎక్కువ మొగ్గు ఎవరు చూపిస్తారు అంటే అది నేనైతే చెప్పలేనండి, మీరే చెప్పండి. మలైకా అరోరా గొప్పదా ఈ డ్రెస్సులు వేయటంలోనూ, లేకపోతే ఈ ఫాస్ట్లోనూ, లేకపోతే ఇంత వెస్టర్నైజ్డ్ ఉమెన్గా ఉన్న వాళ్ళల్లో మలైకా అరోరా గొప్పదా, లేకపోతే సురేఖ వాణి గొప్పదా? వీళ్ళిద్దరికి మనం పందెం పెట్టామన్నమాట. ఎవరు గొప్పవాళ్ళో మీరే చెప్పండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.